Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు ఐఐసిటి హైదరాబాద్ నుంచి విడుదలైన నోటిఫికేషన్. ఐఐసిటి అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ. దీని లోపల మనకు వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా పరీక్ష లేకుండా, ఫీజు లేకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేసుకోవడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇవన్నీ హైదరాబాద్లోనే jobs ఉంటాయి. వీటికి సంబంధించి అర్హతలు, వయస్సు, జీతము మరియు పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు నోటిఫికేషన్ అనేది C S I R Indian Institute of Chemical Technology, Council of Scientific and Industrial Research, C S I R పరిధి లోపల ఉన్న ఈ సంస్థ హైదరాబాద్లో ఉంది. హైదరాబాద్లో ఉన్న హబ్సిగూడలో ఉంటుంది. దానికి సంబంధించి చూసుకోవచ్చు. దీని లోపల మనకు పదిహేడు పద్దెనిమిది జూలై రెండు వేల ఇరవై ఐదు నాడు ఇంటర్వ్యూలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. సో ఇంటర్వ్యూ ద్వారా డైరెక్ట్గా ఎంపిక చేసుకుంటారు. ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదిన్నర వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకి ఇంటర్వ్యూస్ అనేది కండక్ట్ చేస్తారు. వివిధ రకాల డిపార్ట్మెంట్లలో వివిధ రకాల పోస్టులు ఉన్నాయి. మనకు సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్, సో ఈ విధంగా ఉద్యోగాలు అనేవి ఉన్నాయి. వాటికి సంబంధించి మనకు డైరెక్ట్గా ఇంటర్వ్యూ ఉంటుంది, ఎటువంటి ఎగ్జామ్ ఉండదు. వాటికి సంబంధించి మనం చూసుకోవచ్చు. వీటికి సంబంధించి ముందుగా మనము బీటెక్తోని ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ కింద ఇరవై ఐదు వేల రూపాయల శాలరీతోని బీటెక్ ఇన్ కంప్యూటేషనల్ బయాలజీ లేదా ఎంఎస్సి ఇన్ లైఫ్ సైన్సెస్ వాళ్ళు eligible. Thirty five years age limit ఇచ్చారు. దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ అనేది ఏం అడగలేదు. దాంతోపాటుగా మనకు ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ కింద ఇరవై ఐదు వేల రూపాయల శాలరీతోని B Tech in chemical or environmental or biotechnology engineering or M S C in environmental microbiology biotechnology ఎలిజిబిలిటీతో ఇచ్చారు. Thirty five years age limit ఇచ్చారు. ఇంకొక ప్రాజెక్ట్ అసోసియేట్ వన్కి సంబంధించి ఇరవై ఐదు వేల రూపాయల శాలరీతోని B Tech in chemical or environmental or biotechnological engineering or M S C in environmental science or in microbiology or biotechnology. So అదేవిధంగా ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ కింద B Tech in chemical in environmental biotechnology engineering, M S C in environmental sciences and microbiology బయోటెక్నాలజీకి సంబంధించి ఇచ్చారు. ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ కింద B Tech in chemical or mechanical engineering సంబంధించి ఇచ్చారు. Thirty five years age limit ఇచ్చారు. ప్రాజెక్ట్ అసోసియేట్ టూ కింద M E M Tech in chemical engineering or any other discipline, B E B Tech in chemical engineering or any other discipline with two years experience అడిగారు. Thirty five years age limit ఇచ్చారు. సో ప్రాజెక్ట్ అసోసియేట్ టూ కింద ఇరవై ఎనిమిది వేల రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏతోని లేదా ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ కింద ఇరవై ఐదు వేల రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏతోని మూడు పోస్టులు ఉన్నాయి. ఫర్ ప్రాజెక్ట్ అసోసియేట్ టూ అయితే B Tech in chemical engineering or environmental engineering with two years experience లేదా M S C in biotechnology or microbiology environmental science with two years R and D experience, M Tech in chemical or environmental ఇంజనీరింగ్తోని ఇచ్చారు. అదేవిధంగా ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ అయితే B Tech in chemical or environmental engineering or M S c biotechnology or microbiology or environmental sciences ఇచ్చారు. Thirty five years age limit ఇచ్చారు. ప్రాజెక్ట్ అసోసియేట్ టూ కింద నలభై రెండు వేల రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ, ఎవరైతే సిఎస్ఐఆర్ యూజీసీ నెట్ క్వాలిఫై అవుతారో వాటికి సంబంధించి, లేకపోతే మాత్రం thirty three thousand rupees plus H R A ఉంటుంది. వీళ్ళకు B Tech in chemical and environmental engineering with two years R and D experience లేదా M S c in biotechnology or microbiology with environmental science with two years R and D experience ఇచ్చారు. Thirty five years age limit ఇచ్చారు. జూనియర్ రీసెర్చ్ ఫెలో ఉంది, thirty seven thousand rupees plus H R A ఉంటుంది. B Tech in chemical engineering with national eligibility test C S I R U G C NET including lecturership or valid GATE score ఇచ్చారు. Thirty five years age limit ఇచ్చారు. సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్ నలభై రెండు వేల రూపాయల శాలరీతోటి ఎంటెక్ ఇన్ కెమికల్ ఇంజనీరింగ్ లేదా technology with two years R and D experience రెండు పోస్టులు ఉన్నాయి. నలభై సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్ నలభై రెండు వేల రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏతోని మనకు M Tech in chemical engineering with two years experience in R and D లేదా M Tech biotechnology with two years research experience or M S c in environment microbiology, biotechnology, biological sciences with three years research experience ఇచ్చారు. ఫార్టీ ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. Principal project associate M Tech in chemical engineering with three years experience, వీరికి సంబంధించి ఫార్టీ ఇయర్స్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. రీసెర్చ్ అసోసియేట్ వన్కి P H D in engineering or chemistry or textile engineering ఇచ్చారు. ఇవి పద్దెనిమిదో తారీఖు నాడు ఉన్న ఇంటర్వ్యూలు. అదేవిధంగా project assistant B S c in sciences with specialization in chemistry or physics or computer science, thirty five years age limit ఇచ్చారు. ఇరవై ఏడు వేల రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. ప్రాజెక్ట్ అసిస్టెంట్ కింద ఇంకొకటి బీఎస్సీ ఇన్ కెమిస్ట్రీతోని థర్టీ ఫైవ్ ఏజ్ లిమిట్ ఇచ్చారు. Twenty seven thousand rupees salary ఉంటుంది, ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. థర్టీ థౌసండ్ రూపీస్ శాలరీస్తోని ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ కింద ఎంఎస్సీ ఇన్ కెమికల్ సైన్సెస్తోని ఒక పోస్ట్ ఉంది. ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ కింద ఇరవై ఐదు వేల రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏతో M S c in organic chemistry chemistry M Pharm ఫార్మకాలజీతో ఒక పోస్టు, ఎంఎస్సీ ఇన్ ఆర్గానిక్ కెమిస్ట్రీతో రెండు పోస్టులు, ఎంఫార్మ్ ఇన్ ఫార్మస్యూటికల్ కెమిస్ట్రీతో ఒక పోస్ట్ ఉంది. Thirty five years age limit ఇచ్చారు. ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ కింద ఇరవై ఐదు వేల రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. దానికి సంబంధించి ఎంఎస్సీ ఇన్ కెమిస్ట్రీ లేదా polymer science or forensic science or nano materials, material science or M Pharmacy, B Tech in chemical engineering with material సైన్సెస్తో ఇచ్చారు. సో ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ కింద మనకు M S c or M Pharm or M S Pharm in organic chemistry or medicinal కెమిస్ట్రీతో thirty five years age లిమిట్తో ఇచ్చారు. ప్రాజెక్ట్ అసోసియేట్ వన్ కింద thirty seven thousand rupees plus H R A లేదా థర్టీ థౌసండ్ రూపీస్ ప్లస్ హెచ్ఆర్ఏతోని master integrated master in chemistry two years experience ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. అదేవిధంగా పిహెచ్డి ఇన్ కెమికల్స్తోని మనకు రెండు project associate, senior project associate ఉద్యోగాలు అంటున్నాయి. వీటికి సంబంధించి డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది, ఎటువంటి ఎగ్జామ్ లేదు, డైరెక్ట్గా ఇంటర్వ్యూ ద్వారానే సెలెక్ట్ చేసుకుంటారు. కాబట్టి దానికి సంబంధించి మనకు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది, దాంతోపాటుగా ఫామ్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. దానికి సంబంధించి జిరాక్స్ సెట్లు కూడా మనం రెండు సెట్ల జిరాక్స్లు కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ మనకి ఈ విధంగా ఉంటుంది. పోస్టు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అతికించాల్సి ఉంటుంది. Walk in interview notification number, age, మన డీటెయిల్స్ ఇవన్నీ పెట్టి మనకు సంబంధించిన ఎక్స్పీరియన్స్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, projects అలాంటివన్నీ కూడా పెట్టేసి డిక్లరేషన్ సైన్ చేయాల్సి ఉంటుంది. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.